హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. చాలా రోజుల తర్వాత మళ్ళీ కొత్త వంటతో మీ ముందుకైతే వచ్చాను. ఈరోజు కొత్త వంట ఏంటంటే చేపల కర్రీ. చేపల కర్రీ మంచి గ్రేవీతో, మంచి స్పైసీతో, మంచి కడక్గా ఉన్న పీస్ తోటైతే చేపల పులుసు చేశాను. అది ఎలా చేశానో చూడండి. ఫస్ట్ అయితే చేపలకు ఉప్పు కారం ఫస్ట్ కడుక్కోవాలి మంచిగా. నిమ్మరసం, నిమ్మకాయ, ఉప్పు కలిపి మంచిగా కడుక్కోవాలి. ఒక 3-4 టైమ్స్ కడుక్కొని ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆయిల్ కలిపి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇవన్నీ మనం చింతపండు నానబెట్టుకోవాలి. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, టమాటా, ఆనియన్ కొంచెం చిన్న చిన్నగా, కొన్ని పెద్ద పెద్ద కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి అయితే ఒక మిక్సీ జారు తీసుకొని అందులో పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర, పుదీనా, ఫ్రై చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఇలా మిక్సీ పట్టుకొని ఒక పక్క పెట్టుకొని ఇప్పుడు కర్రీ కోసం అయితే పెద్ద బౌల్ తీసుకున్నాను. చేపల పులుసు కావాలంటే కొంచెం వెడల్పు ఉండాలి కదా. ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి వేస్తున్నాను. ఆనియన్ కొంచెం ఒకటి ఒకటి పొడుగ్గా కట్ చేసుకోవాలి, ఒకటేమో చిన్న చిన్న కట్ చేసి పసుపు వేసుకోవాలి.
ఆనియన్ పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత
పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత మిక్సీ పట్టుకున్న టమాటా, కొత్తిమీర పేస్ట్ అయితే వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ మీదకి తేలేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఫిష్ పీసెస్ అయితే వేసుకుందాము. చూడండి, ఇట్లా ఆయిల్ మీద తేలేంత వరకు అయితే ఆ పేస్ట్ అయితే ఫ్రై చేసుకొని కలిపి పెట్టుకున్న ఫిష్ పీసెస్ అయితే వేసుకొని ఇవైతే మంచి కడగ్గా ఉన్నాయి. పులుసు మనం లాస్ట్ వరకు అయినా కడగ్గా ఉన్నాయి. లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఇలా పీసెస్ వేసిన తర్వాత, చేప ముక్కలు వేసిన తర్వాత చింతపులుసు మనకు కావాల్సినంత వేసుకోవాలి. చేపలు మునిగేంత వరకు అయితే వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే పలసగా అయిపోతుంది. చేపలు మునిగేంత వరకు వేసుకుంటే చాలు. ఇలా వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. పులుసు అయితే మరిగించుకోవాలి. చూడండి, ఇలా మధ్యలో ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నా. మరుగుతున్నప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర, మెంతికూర ఉన్నది అందులో రెండు వేసుకున్నాను. తర్వాత పచ్చి ధనియాల పొడి, ధనియాల పొడి రెండు వేసుకొని కలుపుకోవాలి. ఇలా మనం ఇష్టం ఉన్నట్టుగా కలుపుకోకూడదు. సైడు సైడుకు మెల్లిమెల్లిగా కలుపుకోవాలి. ముక్కలను మనం ఇష్టం ఉన్నట్టుగా చికెన్ పీసెస్ కలిపినట్టు కలిపితే మొత్తం విరుగుతాయి. ఇలా మూత పెట్టుకుని మరో 5 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ మీదకి తేలినప్పుడు అయితే మనకు చిక్కబడినట్టు. పులుసు కూడా కొంచెం లోపలికి అయింది చూడండి, ఆయిల్ మీదకి తేలింది. ఇలా అయినప్పుడు ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని అయితే మూత పెట్టుకొని చల్లారిన తర్వాత తింటే ఎంత.